నమస్కారం, వేదముద్ర న్యూమరాలజీకి స్వాగతం. అయితే ఇవాళ మనం మాట్లాడుకునేది ఏంటి అంటే, మాకు మనీ అబండెన్స్ వచ్చిందండి. 520741 రాసిన తర్వాత మాకు డబ్బు వచ్చింది, కానీ తర్వాత తర్వాత మాకు వర్క్ అవడం ఆగిపోయింది. లేదు అంటే కనుక సడన్గా మేము వేరే ఎవరికన్నా చెప్పామండి, ఆగిపోయింది. ఇలా చాలా మాటలు చెప్తూ ఉంటారు. అయితే 520741 అనే కాదు, మా జీవితంలో క్రితం నెల వరకు మాకు ఎట్లాంటి ఇబ్బంది లేదండి, మేము ఇప్పుడే ఇబ్బంది పడుతూ ఉన్నాము. క్రితం సంవత్సరం వరకు మేము చక్కగా ఉన్నాము, తర్వాత మాకు వర్క్స్ రావడం ఆగిపోయాయి, లేదు అంటే కనుక జాబ్ పోయింది, ఇట్లాంటివి కూడా చాలామంది చెప్తూ ఉంటారు. అయితే మరి ఇలాంటి సందర్భాలన్నీ కూడా వెళ్ళిపోవాలి మన జీవితంలో, మనీ అబండెన్స్ ఉండాలి అంటే మనం ఏం చేయాలి అనే దాని మీద దృష్టి కేంద్రీకరిద్దాం. ఇవాళ నేను చెప్పే మాట మీరు ఎప్పుడూ విని ఉండరు అని నేను అనుకుంటున్నా. చాలా కొత్తది మేనిఫెస్టేషన్లో మనకి ఏంటి అని అంటే అరిగాటో. ఎస్, అరిగాటో. అరిగాటో అంటే ఇది ఒక జాపనీస్ టెక్నిక్ అనమాట. ఈ టెక్నిక్ని అరిగాటో టెక్నిక్ అంటారు. ఈ టెక్నిక్ ఏంటంటే జాపనీస్ టెక్నిక్. జపాన్లో ఎంత కష్టపడి పనిచేస్తారు, అసలు నేషన్ కోసం, దేశం కోసం ఎంత కష్టించి శ్రమించి పనిచేస్తారు అనేది మనం వాళ్ళని తప్పకుండా చూసి నేర్చుకోవాల్సిన సంగతి. డిసిప్లిన్ అనేది జపనీస్ వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. డిసిప్లిన్ ఎక్కడ ఉంటే మనీ అబండెన్స్ అక్కడ ఉంటుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ అరిగాటో టెక్నిక్ కూడా డిసిప్లిన్ నుంచే వచ్చింది అనేది నా భావన. అయితే ఈ అరిగాటో అంటే ఏంటి, ఈ టెక్నిక్ ఏంటి అసలు? హోండా అనే వ్యక్తి ఒక పెద్ద పాపులర్ బిజినెస్ మ్యాన్ని కలిసారట జపాన్లో. కలిసి మీ సక్సెస్కి కారణం ఏంటి, ఇంత డబ్బును మీరు ఎలా అసలు సంపాదించగలిగారు అని అంటే సింపుల్గా అరిగాటో అన్నాడట. అరిగాటోనా? అసలు అరిగాటో అంటే ఏంటి అంటే thank you అని అర్థం అనమాట. అదేంటి ఈ టెక్నిక్ నేను అడుగుతూ ఉంటే మీరు అరిగాటో అంటున్నారు, నాకు thanks చెప్తున్నారు ఏంటి అని అడిగారట మన హోండా గారు. అప్పుడు ఆయన చెప్పారట, చూడు నీకు డబ్బు ఏదైనా సరే ప్రతిసారి నీ దగ్గరికి డబ్బు వచ్చినప్పుడు arigato money అని అనుకో, అంటే thank you money. Arigatoing money అంటే థ్యాంకింగ్ మనీ అనమాట, అంటే డబ్బుకి ధన్యవాదాలు చెప్పడం అనమాట. సో ఈ టెక్నిక్ నాకు చాలా బాగా నచ్చింది. నేను స్టార్ట్ చేశాను ఈ టెక్నిక్ ఒక 15-20 డేస్ నుంచి. ఆల్రెడీ నేను thanks చెప్తూ ఉంటాను, కానీ నేను ఎప్పుడు చెప్పేదాన్ని అంటే డబ్బు వచ్చినప్పుడు మాత్రమే చెప్పేదాన్ని అనమాట. ఈ మేనిఫెస్టేషన్ బుక్లో నేను చదువుతూ ఉంటే మనం నేర్చుకున్నప్పుడు నేర్చుకుంటూ ఉంటాము, తర్వాత ఎన్నో సందర్భాల్లో పడి మన దైనందిన జీవితంలో పడి మర్చిపోతూ ఉంటాం అనమాట. కాబట్టి మళ్ళీ నేను మేనిఫెస్టేషన్ బుక్ చదువుతూ ఇంకా ఏదైనా కొత్తగా చెప్పాలి అని అనుకుంటున్నప్పుడు 15 డేస్ క్రితం నాకు కనిపించిన టెక్నిక్ arigato టెక్నిక్. అరిగాటో అంటే ఏంటంటే thank you money అని చెప్పడం. అయితే ఈ పని ఎప్పుడూ మనం చేస్తూనే ఉన్నాం కదా sravanthi గారు, మీరు చెప్పారు కదా మనీ రాగానే thank you universe అని చెప్పమని, thank you money అని చెప్పమని, మరి ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ అరిగాటో ఏంటి అని కనుక మనం అనుకుంటే, ఇక్కడ మనం వచ్చిన డబ్బుకే కాదు మనం చెప్పాల్సింది, మనం ఎక్కడైతే ఖర్చు పెడుతున్నామో ప్రతి రూపాయికి కూడా thank you money అని చెప్పడం అనమాట. ఫర్ సపోజ్ ఈ బుక్ నేను ఒక 20 రూపాయలకి తీసుకున్నానే అనుకోండి, దత్తాత్రేయ స్వామి బుక్ 20 రూపాయలకి, అది కూడా 16 అవతారాల గురించే కాకుండా సిద్ధమంగళ స్తోత్రం, నృసింహ సరస్వతి స్తోత్రం, శ్రీపాద శ్రీవల్లభుల శ్రీపాద రాజాష్టకం, ఇట్లా ఎన్నో మనకి దత్త ప్రదక్షిణం, ఇవన్నీ కూడా ఈ బుక్లో ఉన్నాయా. బా, ఈ బుక్ ఎంత గ్రేట్ కదా నిజంగా చెప్పాలి అని అంటే. సో ఈ 20 రూపీస్కి నోట్కి thanks చెప్తూ, ఈ 20 rupees note thank you money, ఈ 20 రూపీస్తోనే కదా నాకు ఈ బుక్ వచ్చింది అని చెప్పి ఆ ఖర్చు పెట్టే డబ్బుకి, ప్రతి నోటుకి, ప్రతి రూపాయికి, ప్రతి కాయిన్కి thanks చెప్పడమే అరిగాటో టెక్నిక్. అలాగే ఈ ఆవు బొమ్మను తీసుకొచ్చుకున్నాను, ఆ డబ్బులకి వెంటనే thank you money, నీ వల్ల నేను ఈ గోమాతని బొమ్మ ప్రతిమైనా సరే ఆ ప్రతిమను చూస్తూనే పూజించాలని సనాతన ధర్మంలో ప్రతిమలకి చాలా మంచి ఇంపార్టెన్స్ ఇచ్చింది. కాబట్టి ఇలాంటి ప్రతిమ రూపంలో గోమాత చక్కగా సురభి నందినీదేవి నా దగ్గర ఉన్నారు ఈరోజు. Thank you money. అట్లాగే శ్రీపాద శ్రీవల్లభుల్ని మనం తెచ్చుకున్నాం గాణగాపురం నుంచి. Thank you money. ఏది ఇస్తే ఎన్ని లక్షలు ఇచ్చినా సరే స్వామివారి సంకల్పం లేనిదే ఆయన ఎక్కడికి రారు, అవునా కాదా? సో ఆ మనీకి కూడా thank you money, నా కోసం శ్రీపాద శ్రీవల్లభుల్ని తీసుకొచ్చాం. అలాగే ఈ విఘ్నేశ్వరుని చూస్తే కనుక మీరు చూసారు కదా ఈ విఘ్నేశ్వరుని, ఇది కంపల్సరీ తెచ్చుకోవాలి అని చెప్పి నేను షాప్కి వెళ్ళాను. నేను తిరుగుతున్న షాప్స్లో ఎక్కడా లేనే లేదు తెలుసా. లేనప్పుడు విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకొని, అంటే నేను న్యూమరాలజీ చెప్తాను కాబట్టి ఆయనే వచ్చిన వాళ్ళందరికీ ఆయనే దారి చూపించాలి అని చెప్పి, ఆయనే రాస్తున్నట్టుగా ఉండాలి అని చెప్పి నేను ఈ ప్రతిమ తెచ్చుకోవడం జరిగిందనమాట. సో అయితే ఈ చిత్రగుప్తుల వారిది ఎందుకు తెచ్చుకున్నాను అనేది మీకు ఒక ఎపిసోడ్లో చెప్తాను. అంటే ఈ చిత్రగుప్తుడి ఫోటోనే పెట్టుకున్నది ఎందుకు తీసుకొచ్చుకున్నాను అనేది మీకు నేను చెప్తాను. అయితే ఈ బొమ్మ కావాలి అని చెప్పి నేను వెళ్ళినప్పుడు నాకు ఎక్కడ కూడా దొరకకపోతే ఫైండ్ రీచ్ ఫైండ్ రీచ్ అని నేను చదవడము, వెంటనే అది కింద ఉంది, కింద షాప్లో ఉండుంటుంది, ఆ కింద షాప్కి వెళ్ళి కొంచెం అడిగొస్తారా అని పై షాప్ వాళ్ళని అడిగితే షాప్ ఓనరే వెళ్ళి కింద షాప్ ఓనర్ని అడిగాడు. ఎక్కడన్నా జరుగుతుందా అసలు? ఇది జరగదు. అయితే అది ఓన్లీ స్వామి అనుగ్రహం వల్లే జరిగిందనమాట. సో ఆ ఆలోచన నాకు వచ్చి ఫైండ్ రీచ్ అని ఆ డబ్బులు ఈ విఘ్నేశ్వరుని తెచ్చుకున్నందుకు ఆ డబ్బుకి కూడా నేను arigato money, thank you money అని చెప్తున్నాను. అలాగే ఈరోజు మేము కూరలు తెచ్చుకున్నాం. కూరలు తెచ్చుకున్నప్పుడు ఆ బిల్ పే చేసి ఆ బిల్ని ఒకసారి చూసి thank you money, arigato money అని చెప్పాను. అలాగే ఇవాళ చాలా పెద్ద ఎత్తున ఒక పెద్ద డెసిషన్ తీసుకోవడం జరిగిందనమాట. ఇవాళ కాదు, నిన్న ఆ డెసిషన్ తీసుకున్నప్పుడు చాలా అంటే టెన్షన్ పడ్డాను. ఎలా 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 ఇంత పెద్ద డెసిషన్ తీసుకుంటున్నాను కదా, whether it is okay or not అని. అప్పుడు నాకు అనిపించింది సత్యం, అప్పుడు నాకు అనిపించింది arigato money అని చెప్పేద్దాం, మనీకి thank you చెప్దాము, ఎలా అయినా సరే ఆ డెసిషన్ని ఫుల్ఫిల్ చేద్దాము అని చెప్పి ఒక ఇంత కష్టమైనా సరే అది ఫుల్ఫిల్ చేయడం జరిగిందనమాట. Thank you money, arigato money. ఈ arigato టెక్నిక్ అనేది చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఫాలో చేసి సక్సెస్ అయిన టెక్నిక్. మీకు ఇప్పుడు అర్థమైంది కదా, మీరు కూరలు తెచ్చుకున్నప్పుడు thank you money, పళ్ళు తెచ్చుకున్నప్పుడు thank you money. ఇంకా చెప్పాలి అని అంటే మనం పళ్ళని కూరల్ని తెచ్చుకున్నప్పుడు ఇవన్నీ కూడా తినడానికి మాకు ఇచ్చి మా కడుపు నింపుతున్నందుకు thank you money అని చెప్తే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా. ఎవరికైనా ధన్యవాదాలు చెప్పేటప్పుడు ధన్యవాదాలు చెప్పిన తర్వాత నాకు చాలా ఆనందం అనిపిస్తుంది thank you చెప్పాలి అని అంటే. ఎందుకు అని అంటే ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి, ఒక 10 నిమిషాలు, మీ 10 నిమిషాలు కేటాయించి ఈ వీడియో నా కోసం చూస్తున్నారు, thank you money. అలాగే thank you, మీకు thank you చెప్పడం అనమాట. అట్లాగే ప్రతి విషయంలోనూ thanks చెప్తే నాకు చాలా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. మీరు కూడా మనీకి thank you చెప్పి arigato money అని చెప్పి మీరు కూడా మనీ అబండెన్స్ని తెచ్చుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే మీకు అర్థమైంది కదా, ఇప్పుడు మీరు పెట్టే ప్రతి ఖర్చుకి, షాపింగ్కి, అన్నిటికీ thank you thank you money అని చెప్పండి. ఒక కొంచెం కొన్ని రోజులు అయిన తర్వాత thank you money thank you money అని చెప్పేటప్పుడు మనం ఏమన్నా అనవసర ఖర్చులు చేస్తూ ఉంటే మనకి భయం అనిపిస్తుంది. అమ్మో నేను ఈ అనవసరమైన ఖర్చు చేస్తున్నాను, మనకి కోపం వస్తుందేమో అని మనకు ఖచ్చితంగా అనిపిస్తుంది అనమాట. సో అలా మనకి డిసిప్లిన్ అనేది అలవాటు అవుతుంది. అలాగే మనం రోజువారి ఖర్చుల్లో ఎలా మనం తగ్గించుకోవాలి, అసలు ఎలా మనం దాయాలి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. అప్పటిదాకా మీ అందరికీ arigato, మీ sravanthi.